నమస్కారం, O10TVNews కు స్వాగతం. పేద విద్యార్థి కళాశాల ఫీజుల కోసం దక్షిణ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఆర్థిక సాయం చేశారు. దక్షిణ నియోజకవర్గంలో ముప్పై ఆరో వార్డుకు చెందిన పొడుగు జోష్నవికు అసీలమెట్ట కార్యాలయంలో ఐదు వేల రూపాయలు సొంత నగదును అందజేశారు. విద్యా వైద్యం పేదలకు అందించడంలో తన వంతు సాయంగా నిర్విరామ సేవలందిస్తున్నానని వాసుపల్లి వెల్లడించారు. వైఎస్ఆర్సీపీ అంటేనే పేదల పార్టీ అని, వైఎస్ఆర్ ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి విద్య వైద్యం కార్పొరేట్ స్థాయిలో పేదలకు అందించడమే లక్ష్యంగా పనిచేసి ప్రజల గుండెల్లో స్థిర స్థాయిగా నిలిచిపోయారన్నారు. నేడు కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పాలన అందక పేద ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వెల్లడించారు. అమ్మఒడికి సున్నం పెట్టారని, భవిష్యత్తులో మెడికల్ చేయాలనుకునే విద్యార్థులకు ముఖ్య మంత్రిగా జగన్మోహన్ రెడ్డి విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేస్తే వాటిని కూటమి ప్రభుత్వం వచ్చి నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. చిత్తశుద్ధి లేని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విద్యా వైద్యాన్ని అట్టకెక్కించారని అన్నారు. కార్యక్రమంలో ముప్పై నాలుగో వార్డు కార్పొరేటర్ తోట పద్మావతి, సౌత్ బూత్ కమిటీ ప్రెసిడెంట్, ముప్పై తొమ్మిదో వార్డు ప్రెసిడెంట్ మజూబ్ ఖాన్, జగన్నాథ స్వామి టెంపుల్ మాజీ ధర్మకర్త కట్టుమంచు సాగర్ తదితరులు పాల్గొన్నారు.